ఓం నమో భావతే వాళ్దేవా మహంకాళి అన్నపుణాను మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడున భగినీహస్త భోజనము అంటే దీపం కార్తీక మాసం రంగ దీపావళి అమావాస్య ఉంటుంది కదా అమావాస్య తెల్లారుగాక మడు భగినీహస్త భోజనం అని ఉంటుంది అయితే మా తమ్ముడికి ఈరోజు మా మీనలు కూడా వచ్చి మా మేనలు కూడా వచ్చాడు అల్లుడు స్పెషల్గా ఈరోజు భోజనం పెడుతున్నాడు వాళ్ళిద్దరికి జీకాయ రోటి పచ్చడి దీన్ని టమాటా వేసాను పప్పు చేశాను మినపప్పు చేశాను టమాటా చారు చట్నీ పొడి వెల్లుల్లి నూనె వెల్లుల్లి చేశాను వాళ్ళ దాంట్లో చాలా వస్తాయి మేల్స్కి ఫుల్ ఉంటుంది ఇన్కమ్

గవర్నమెంట్ దొచ్చాయా హాయ్ హాయ్ ఇక్కడ కూడా వచ్చింది ఇంకా ఏంటి యాక్చువల్లీ నుంచి వెళ్ళినాయన అరే అక్కడ పొంజతై పొదునే మన ఈ గల్లిలోనే వాళ్ళ సోలార్ కరెంట్ మామా పిల్ల మామన్ అంటది మామాన్ మామన్ సాయి మామ గెలుస్తామని మామ అంటుంది మామా అని బెట్ట వడ్డిస్తావా ధర్మిక మంచి పిలుస్తాయి తాతని ఇప్పుడు సిగ్గుపడుతుంది తాత మామ మంచి వస్తుంది అమ్మో మాట్లాడుతుంది భగినీ వస్తా భోజనం అంటే వాడు అయితే హిమధర్మరాజు అంట వాళ్ళ చెల్లి ఎప్పుడు భోజనానికి రమ్మంటే వాళ్ళ అన్నయ్యకి రమ్మంటే ఎప్పుడు తీరిక ఉండదని ఎప్పుడు రమ్మ రమ్మంటే రాకుండానంట ఇంకా వాళ్ళ చెల్లి ఊరికే కూరగా కూరగా ఒకరోజు ఇది అది దీపావళి అమావాస్య తెల్లగా రాక మర్నాడు ఈరోజు వస్తానికి వెళ్ళి పోయినానికని చెప్పాడంట హిమధర్మరాజు ఇంకా అప్పటి నుండి మనం కూడా ప్రజలం కూడా ఇట్లా ఇష్టం ఉన్నవాళ్ళు అన్న తమ్ము అన్న కానీ తమ్ముడు కానీ వాళ్ళు ఉంటారు కదా భోజనానికి ఈరోజు అమావస్య కాక మరణాడు ఎప్పుడైనా సరే దీపావళి అమావస్య కాక మర్నాడు భగినీ ఆస్తా భోజనం అని ఉంటుంది కంపల్సరీ ఇష్టం ఉన్నవాళ్ళు పిలుచుకోవచ్చు తమ్ముడు కానీ అన్న కానీ భోజనం చేసిన తర్వాత ఇసరా కింద వాళ్ళకి తోచిన పైసలు ఇసరా కింద పెట్టాలన్నమాట ఇంక మళ్ళీ మనం అక్క కానీ చెల్లె కానీ మనం అన్న అన్నైనా తమ్మునైనా సరే మనకు తోచినంత ఒక టవలు కుడకలు డబ్బులు మనకి ఎంత చేతనైతే అంత మన స్తోమతను బట్టి పెట్టాలంటే దీని మీనింగ్ తెలియని వారి కోసం నేను ఇది భగినీస్తా పోయినామంటే దీని అర్థం ఇదన్నమాట మా తమ్ముడైతే ఇప్పుడే వస్తాడు పుట్టి పుట్టేప్పుడు ఎప్పుడు రమ్మనా అక్కన పని ఉంటాడు ఇక నాకోసం కష్టపడి వస్తాడు సమాధానం కోసం బిజీగా ఉంటాడు ఎప్పుడు మాతా ఓకే చిన్నారే తాత లచ్చల తాతీకు చాక్లెట్ ఇస్తుంది తీసుకో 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 ఓ ఇస్తుంది మంచిగా తినిపిస్తా ఉంటుంది తినిపిస్తా ఉంటది మా ఇష్టం ఇష్టమని నాలుగు రకాల పూలు తయారు చేసి మా తమ్మకి